Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Lok Sabha ఎన్నికల తర్వాత నేనే ముఖ్యమంత్రిని అంటూ కూడా ఒక ప్రముఖ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా బాహాటంగానే బహిరంగంగానే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అన్నారు. ఈ వ్యాఖ్యల్ని ఎలా చెప్తారు?
కేసీఆర్ గారు పాకిస్తాన్కు బంగ్లాదేశ్ పోయి అక్కడ ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి. telangana రాష్ట్రంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రభుత్వం వచ్చి 5 నెలలు అవుతా ఉంది. అదే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి పూర్తి మెజార్టీ ఉన్నది. మొన్నటి టీఆర్ఎస్ పార్టీ నుంచి ఇంకొక ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా రావడం జరిగింది. telangana రాష్ట్రంలో చాలా మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నప్పుడు telangana రాష్ట్రంలో ఎట్లా ముఖ్యమంత్రి అవుతాడు? ఆయన ఏదన్నా రాష్ట్రం ఏర్పాటు చేసుకుని ఆ రాష్ట్రానికి ఆయనే మన ఎర్రవెల్లిలో ఉన్నటువంటి ఫామ్ హౌస్కు ఆయనే ముఖ్యమంత్రి కావాల్సి వస్తుంది తప్ప telangana రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో సమీప భవిష్యత్తులో కూడా ముఖ్యమంత్రి కాలేడు కేసీఆర్ గారు.
ముఖ్యంగా telangana లో మేము పరిపాలన చేసేటప్పుడు 24 గంటలు అంటే కరెంటు ఎప్పుడు పోయిందో కూడా కనురెప్ప పాటు వేసినా సరే తెలిసేది కాదు అంటూ మొన్న కేటీఆర్ గారు అన్నట్టు మనం చూసాం. ఇప్పుడు దాన్ని ఉద్ఘాటిస్తూ కేసీఆర్ గారు telangana లో కరెంట్ ఎందుకు ఇవ్వడం లేదు, మిషన్ భగీరథ నీళ్లు ఎక్కడికి పోయాయి, రైతు బంధు ఎందుకు ఇస్తలేదు అంటూ ఈ 3 పాయింట్ని చాలా అంటే కాంగ్రెస్ ముందు ఒక సవాలుగా ఉంచారని చెప్పొచ్చు. ఏం చెప్తారు?
రైతు బంధు విషయంలో telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 92% రైతు బంధు ఇచ్చినాం. ఇప్పటికీ మేము 6,435 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా కరెంటు విషయంలో గతంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు సూర్యాపేట పోయి సబ్ స్టేషన్ పోయి చెక్ చేస్తే ఆ సబ్ స్టేషన్లో బుక్కులో ఏమున్నది, 10 గంటల కరెంటు కూడా ఇస్తలేదని చెప్పేసి చాలా స్పష్టంగా ఉన్నప్పుడు ఆ రికార్డులన్నీ కూడా హైదరాబాద్ తెప్పించుకొని మీరే భద్రపరుచుకున్నారు. అదే కాకుండా telangana రాష్ట్ర కరెంటు వస్తుందా లేదని చెప్పేసి మీరు తెలుసుకోవాలంటే మీరు కల్వకుంట్ల కుటుంబం మొత్తం పోయి కరెంట్ తీగలు పట్టుకుంటే తెలుస్తుంది telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కరెంట్ ఇస్తుందా ఇస్తలేదనే విషయం తెలుస్తుంది. అదే కాకుండా గతంలో కేసీఆర్ గారు 20 రూపాయలు పెట్టి యూనిట్ కొనుగోలు చేసేవారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 10 రూపాయలు పెట్టి మాత్రం యూనిట్ కొనుగోలు చేస్తూ ఉన్నాం. telangana రాష్ట్రంలో నాణ్యమైన కరెంటు, రైతులకు ఇబ్బంది కాని కరెంటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తూ ఉంటే చూస్తూ ఓరలేక telangana రాష్ట్రంలో ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు. సెక్రటరీలో యథేచ్ఛగా వస్తూ ఉన్నారు, ప్రజావాణి జరుగుతూ ఉంది, మంత్రులు కలుస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారు కలుస్తూ ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజారంజక పాలన అందిస్తూ ఉంది. కాబట్టి చూసి ఓరలేక కాంగ్రెస్ పార్టీ విమర్శ చేసే ప్రయత్నం వారు చేస్తూ ఉన్నారు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో 1వ 6 సీట్ గెలవాలనే దురుద్దేశంతో కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తూ ఉన్నారు తప్ప telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పరిపాలన అందిస్తుందని చెప్పేసి ప్రజలంతా డిస్కస్ చేసుకుంటారు.
సో మిషన్ భగీరథ నీళ్ళకి సంబంధించి ఏం చెప్తారు?
మిషన్ భగీరథ విషయంలో కేసీఆర్ గారు చాలా స్పష్టంగా పార్లమెంటు సాక్షిగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నకు మేము telangana రాష్ట్రంలో 99.9% ప్రతి ఇంటికి మేము నల్లకు నీళ్ళు ఇస్తున్నాం అని చెప్పారు. మరి మీరు నల్ల నీళ్లు ఇస్తున్నప్పుడు మీరు పార్లమెంట్కే చెప్పిన మీరు మరి మీరు ఇచ్చిన నీళ్ళు ఎడిపోయినట్టు మరి ఇప్పుడు అంటే మీరు ఇచ్చిన నీళ్ళు ఎడిపోయి 44,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి telangana రాష్ట్రంలో 99% ఇస్తున్నారని చెప్పింది మీరే. ఇప్పుడు telangana రాష్ట్రంలో నీళ్లు రావట్లేదని చెప్పేది మీరే. అంటే ఆనాడు మీరు ఇయ్యలేదని నీళ్ళు చాలా స్పష్టంగా కనపడుతుంది. అదే కాకుండా telangana రాష్ట్రంలో రైతులను మోసం చేసే ప్రయత్నం కేసీఆర్ గారు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ సంవత్సరం ఖరీఫ్కి అసలు వాటర్ ఇవ్వలేదు. నాగార్జున సాగర్ నుంచి ఎక్కడ కూడా ఖరీఫ్కు వాటర్ ఇవ్వలేదు. ఇప్పుడు మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే Krishna water river board management బోర్డుతో మాట్లాడి 8.5 TMC ఏదైతే వాటర్ తీసుకున్నామో అది తాగునీటి అవసరాల కోసం మాత్రమే telangana రాష్ట్రంలో మన కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఇచ్చింది తప్ప telangana రాష్ట్రంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఖరీఫ్కి నీళ్ళు ఇవ్వకుండా రైతులు మోసం చేసే దానిలో భాగంగా telangana రాష్ట్రంలో రైతాంగాన్ని పెద్ద ఎత్తున రెచ్చగొట్టే ప్రయత్నం కేసీఆర్ గారు చేస్తూ ఉన్నారు. కానీ ఎవరు కూడా కేసీఆర్ గారిని విశ్వాసంలోకి తీసుకోవడం లేదు.
అండ్ బీజేపీ కాంగ్రెస్ చీకటి దోస్తులుగా ఉన్నారు. కరీంనగర్ లో బండి సంజయ్ని గెలిపించడం కోసమే కాంగ్రెస్ ఒక డమ్మీ అభ్యర్థిని అక్కడ పెట్టింది అంటున్నారు. ఏకీభవిస్తారా?
వెలిజాల రాజేంద్రరావు గారు 2009లోనే వారు పీఆర్పీ నుంచి పోటీ చేసింది ఎంపీగా. అదే కాకుండా వారి కుటుంబ నేపథ్యం ఉంది, రాజకీయ నేపథ్యం ఉంది, అక్కడ వారికి విస్తృతమైన పరిచయాలు ఉన్నాయి ఆ జిల్లాలో. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సోషల్ జస్టిస్లో భాగంగా అక్కడ వెలమ సామాజిక వర్గాన్ని telangana రాష్ట్రంలో టికెట్ ఇవ్వలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. అదే కాకుండా brs పార్టీ భారతీయ జనతా పార్టీ లోపాయకారికి ఒప్పందం కుదుర్చుకొని 2014 నుంచి 2023 వరకు ప్రతి బిల్లుకు మద్దతు ఇచ్చిందే టీఆర్ఎస్ పార్టీ. మీరు చూడండి, రాజ్యసభ వైస్ చైర్మన్ కావచ్చు, రాష్ట్రపతి కావచ్చు, ఉపరాష్ట్రపతి కావచ్చు, రైతు నల్ల చట్టాలు కావచ్చు, జిఎస్టీ కావచ్చు, డిమానిటేషన్ కావచ్చు, అదేవిధంగా 370D article కూడా brs పార్టీ భారతీయ జనతా పార్టీ మద్దతు ఇచ్చింది. కాబట్టి వారు 5 స్థానాల్లో డమ్మీ క్యాండిడేట్లు brs పార్టీ పెట్టి భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం పనిచేస్తుందని చెప్పి telangana రాష్ట్రంలో చర్చ జరుగుతూ ఉంది. ఆ స్థానాలు మహబూబ్నగర్ కావచ్చు, భువనగిరి కావచ్చు, జహీరాబాద్ కావచ్చు, అదేవిధంగా మల్కాజిగిరి కావచ్చు, సికింద్రాబాద్ స్థానాల్లో డమ్మీ క్యాండిడేట్లు పెట్టి భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం brs పార్టీ పనిచేస్తుందని చెప్పేసి ప్రజలు చర్చించుకుంటా ఉంటే కాంగ్రెస్ పార్టీ మీద బురదలే ప్రయత్నం కేసీఆర్ గారు చేస్తూ ఉన్నారు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీకి దాదాపు 250 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీ మధ్య పోటీ జరగబోతోంది. 2019 ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ 19% ఓట్లు వచ్చినాయి, 53 స్థానాలు గెలిచినాం. 202 స్థానాల్లో సెకండ్ ఉన్నామంటే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ పోటా లేదు, కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ ఎట్లా ఒకటి అవుతుంది, brs పార్టీ భారతీయ జనతా పార్టీ ఒకటి కాబట్టి telangana రాష్ట్రంలో డమ్మీ అభ్యర్థులు పెట్టి భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం పనిచేస్తుందని చెప్పేసి చర్చ జరుగుతూ ఉన్నప్పుడు ఆ చర్చను తప్పుదోవ పట్టించే ప్రయత్నం కేసీఆర్ గారు చేస్తూ ఉన్నారు.